ఆయన నిన్ను కాపాడువాడు కునుకడు. అందరు నిద్రపోతారు, కానీ దేవుడు మాత్రము. నేను బాగా రాత్రి ఏడ్చుకుంటా పడుకున్నాను. అంటే కన్నీరు కార్చుకుంటా ప్రార్థన చేస్తుంటే ఇదిగో రెండు జర్లు వచ్చి నన్ను కరిచినారు. కరిచినా కూడా నా కాలు పోయినా సరే యాకోబు జ్ఞాపకం వస్తున్నాడు, నేను దేవునికి ప్రార్థన చేస్తాను. అంటే నేను బేట్లో ఉండి ప్రార్థన చేస్తున్నాను. ఈ మధ్యన ఎప్పుడు బేట్లనే ఇదిగో మంచిగా మంచం వేసుకొని చల్లటి గాలి వస్తున్నది, ప్రశాంతంగా లోపల ఇదిగో గాలి వేరు, బయట గాలి అంతేనమ్మా. ఎంతమంది కూలర్ గాలి పీల్చుకుంటున్నారు, ఫ్యాన్ గాలి పీల్చుకుంటున్నారు? యాకోబు ఏ గాలంట? దేవుడిచ్చే ప్రశాంతమైన గాలి. ఆ గాలి ద్వారా మనిషి ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాడు. ప్రేమ దేవుడు ఎందుకు చెప్తున్నట్టే ఇటువంటి ఒక గాలి కావాలని ఇదిగో నేను ఆశ కలిగి ఉన్నాను కనుక ప్రార్థన చేస్తున్నాను. రెండు జర్లు వచ్చి కరుస్తున్నాయి, కరిచినా సరే ఇదిగో దేవుని వైపు చూసి ప్రార్థన చేసినాను. ఆయన ఆ జర్లు నన్ను ఏం చేస్తాయి? ఎందుకంటే అవి కరిచినా కూడా ఏ విషయం రాకుండా ఇదిగో పొద్దున అరే ఈతిరే కరిచినాయి, కరిచి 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 పెట్టినాయి, ఏమన్నా అపాయం ఉందా, ఏమన్నా జరిగిందా అని చూస్తే ఎలాంటి గాయం లేదు, ఎలాంటి ఒక్క ఇదిగో పెందులు లేవు, దద్దులు లేవు. ఎందుకు లేవు? ఎవరికి ప్రార్థన చేస్తున్నాం? నిత్యము ఆరాధించు. ఇదిగో ఆ జీవగల దేవుడు నిన్ను కాపాడుతాడు కనుక నీకు ఏ హాని కలగనీయడు. ఒకప్పుడు అక్కడ పాత మందిరం ఉన్నప్పుడు కృషికాడ ఇదిగో ఆ ముంగల ప్రార్థన చేస్తుంటే శనివారం వరుస ప్రార్థన చేసేది. వాక్యం అయిపోయిన తర్వాత ఎనిమిది అయితే తొమ్మిది అయితే వాక్యం అయిపోతే ఒక గంట గంటన్నర ఇదిగో వరుస ప్రార్థన అంటే అంశాలు బట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ఆ పర్ద వేసినాం. ఇక్కడ ఏంటంట ఇది బస్తాల పర్ద కింద వేసుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు నేను అది దాని మీద ఎంతసేపు అయినా పండుకొని ప్రార్థన చేస్తున్నా. పాము, పెద్ద పాము పెంజర, అక్కడ గోడ ఉంది, రైస్ మిల్ గోడ, అక్కడక్కడ రంధ్రాలు ఉన్నాయి. వర్షాకాలం వచ్చంటే బాగా బయటకు వస్తా ఉంటాయి, బాగా ఇంత ఇంత పెద్ద పెంజర్లమ్మా. ఇదిగో ఎంతసేపు ఆయన దత్తాపేం లేకున్నా అని గంట గంటన్నర పావు దగ్గర రెండు గంటలు ఆ పరద మీద అంటే మోకాల మీద ఉండి లేకుంటే అక్కడ పండుకొని పొరలాడుకుంటా ప్రార్థన చేస్తుంటే అది ఎంతసేపు అయినో మీ చూడలే. ప్రార్థన మీద ఉన్నప్పుడు ఇవన్నీ చూస్తాం. ప్రార్థన మీద ఉన్నప్పుడు ఎందుకు ఇంత ఎత్తున్నది, ఇగో ప్రార్థనలో ఉన్నప్పుడు ఇంత ఇదిగో ఏదో మెత్త మెత్త పడుతుంది ఇవన్నీ అనుకుంటావా? నీ ఆత్మ నువ్వు ప్రార్థన చేస్తుంటే నువ్వు పరవశమై దేవుని ఆరాధిస్తున్నప్పుడు కింద భూలోకంలో ఏముందని నీకు తెలియకుండా దేవుని ఆరాధించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేస్తుంటే ఇంట్లో మరొక ఏ మాసాల కింద పడుతున్నాయా సౌండ్ వినొద్దు. ఇదిగో ప్రార్థన చేస్తుంటే పిల్లలు ఏడుస్తున్నా సౌండ్ వినొద్దు. ప్రార్థన చేస్తుంటే ప్రేమ దగ్గర జీవగల దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఆరాధన యోగుడు ఇదిగో అది పరిశుద్ధుడు, ఆయన నువ్వు చేస్తున్న ప్రార్థన ఆ రహస్యమందున చూచుతున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చేంత వరకు ఆకాశం నుండి నరులని కనులారా చూస్తున్న ఆ దేవుని యొక్క దృష్టికి నువ్వు నిర్దోషిగా ఉండి ప్రార్థన చేస్తే నీకు ఏ హాని జరగనీయడు. హల్లెలూయా! ఏ అపాయం నీ మీదకి రానియడు. ఏ యాక్సిడెంట్ అయినా కూడా నీ ప్రాణం కాపాడతాడు. చెప్తున్నా కదా, కాపాడు దేవుడు ఆయన. ఆయన నిన్ను కాప జీవగల దేవుడు. ఏదో మామూలు వ్యక్తి కాదు. ఏ వంకురా, ఏ చెవులు పట్టుకొని బింగి తీరా, గుండెలు పట్టుకోరా, భజన చేయరా, నదులలో మునుగురా, లేకుంటే ఆ కొండలెక్కురా అనే ఈ గుట్ట చెట్టు పుట్ట కాదు. ఇదెవరంట? సజీవమైన దేవుడు, సజీవమైన దేవుడు. ఆయనలో జీవం ఉన్నది, ఆ జీవం మనుషులకు వెలుగై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పేరే నజరేయుడైన యేసు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ అతను నిర్దోషిగా దేవుని దృష్టిగా పడుతున్నాడు. ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రార్థన అయిపోయినది. అక్కడ ఏలియా ఉన్నాడు. నేను ఇంటికి వద్దామని అంటే ప్రార్థన అయిపోయినది. ఆ ప్రార్థన మళ్ళీ లేచినాక అంతా మడతలు పెట్టారు కదా. అయితే అందరూ ఎక్కడో అక్కడ వెళ్ళిపోయినారు. అతడు నేను ఇంకెవరో ఉన్నారు, ఇంకొకరు ఇద్దరు ఉన్నట్టు. ఉన్న తర్వాత ఆ ప్రార్థనని మడత పెడితే నేను ఎక్కడ ప్రార్థించాను, ఎక్కడ పండుకొని పొర్లానాను, అక్కడ ఇంత దొడ్డు పెంజరమ్మా. అది ఇటువంటి మనం పండుకొని అక్కడ ఇక్కడ పొర్లేం కదా, ఏ హాని జరగలేకుండా దేవుడు దేవుని బిడ్డలను కాపాడతాడు. ఎందుకంటే దేవుని దృష్టికి నువ్వు నిర్దోషంగా కానొస్తే దేవుడు ఏం చేస్తాడు? నీ ఎముకలు ఖరాబు కానివ్వడు, అంటే నీ యొక్క జీవితం నాశనం చేయడు. ఆయన ఏం చేస్తాడు? నీవు సింహాల మధ్యన ఉన్నా, నువ్వు ఎక్కడ మాంత్రికుల మధ్యన ఉన్నా, ఈ అనేకమైన సస్య అంటే చీకటిలో సంచరించిన ఏ అపాయం నీకు రాదు. ఎందుకురా అంటే ఎందుకురా అంటే దేవుని దృష్టిలో నువ్వు నిర్దోషం కనపడుతున్నావు. హల్లెలూయా, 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 ప్రైజ్ the lord. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా కాపాడుతున్నాడు? నిర్దోషిగా పడుతున్నావు.